నమస్తే, welcome to our channel. దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి నేడు. మరి వర్ధంతి సందర్భంగానే నాన్న తనకు గుర్తొస్తాడా, మిగతా రోజుల్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గుర్తురారా అని చెప్పి జగన్ ఉద్దేశించి కొందరు అయితే చెప్తున్నారు. మరి మొత్తానికి ఇప్పుడు పులివెందుల ప్రజలు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అభిమానులు కానివ్వండి, లేదంటే జగన్మోహన్ రెడ్డి అభిమానులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని కలవాలి అంటే విఐపి పాస్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఒకవేళ రాజశేఖర్ రెడ్డి గారే బతికి ఉంటే పరిస్థితిని చూసి ఆయన ఆందోళన చెందేవారా, గర్వించేవారా, ఏం జరిగేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ షణ్ముఖ్ గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
ఈరోజు చూసుకున్నట్లయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి. మరి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి ఈ రోజు మాత్రమే జగన్మోహన్ రెడ్డికి తన నాన్న గుర్తొస్తారా, మిగతా రోజుల్లో గుర్తురారా అంటూ కొందరు అయితే అంటున్నారు. మరి కాకపోతే పులివెందుల ప్రజలు కానివ్వండి, వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి అభిమానులు కానివ్వండి, వైఎస్ కుటుంబ అభిమానులు కానివ్వండి, వీళ్ళు ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డిని కలవాలి అంటే విఐపి పాస్ తీసుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది మాకు అని చెప్పి పులివెందుల ప్రజలు అనుకుంటున్నారు. ఓ పక్క జెడ్పీటీసీ ఎన్నికల్లో ఘోర పరాజయం, డిపాజిట్లు రానటువంటి పరిస్థితి. మరి ఈ పరిస్థితి గురించే విఐపి పాస్లు అరేంజ్ చేశారా జగన్మోహన్ రెడ్డి తలెత్తుకోలేనటువంటి పరిస్థితుల్లో? ఒకవేళ రాజశేఖర రెడ్డి గారే బతికుంటే ఈ పరిస్థితిని చూసి ఆయన గర్వించేవారంటారా, ఏమంటారు?
ముందుగా చంద్రబాబు నాయుడు గారి బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఆయన మా తరపున కూడా ఒక ఘన నివాళి. మరి అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి రోజు మాత్రమే పులివెందులకు వస్తున్నారు. ఏదో చూసి చూడనట్టు, అంటి అంటనట్టు, ప్రజలతో మమేకమైనట్టు, అంటే పరదాల మాటున సాగినట్లు గత ఐదేళ్ల ప్రయాణం ఏ విధంగా అయితే సాగిందో అదే తరహాలో ఈ విధంగా పోతున్నారనేది మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. అసలు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఏదైతే ఘాటు ఉందో ఆ ఘాటు దగ్గర మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉంటారండి, విలువలు, విశ్వసనీయత, ప్రేమ, ఆప్యాయత, ఈ పదాలు, ఈ నాలుగు పదాలు నాలుగు దిక్కులు పెక్కటిల్లేలా ఆయన చెప్తానే ఉంటాడు. మరి చెప్పడం వరకైనా చేసి చూపే వరకు ఏమైనా ఉందా అంటే నిన్నటి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి ఘాటు సాక్షిగా బయటపడినటువంటి వాస్తవాలు ఏంటి అంటే, ఎవరో తెలియని ఒక బిడ్డను దగ్గరికి తీసుకొని మాట్లాడి నెత్తిపైన ముద్దు పెట్టి ఆశీర్వదించి పంపించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తనని కన్న తల్లిని తల్లిని అవమానపరిచిన, ఆస్తులు ఇవ్వకపోయినా, అంతస్తులు ఇవ్వకపోయినా, మరి జన్మనిచ్చినటువంటి తల్లి కాబట్టి ఆ తల్లి తనకు తానుగానే కొడుకు మీద ప్రేమతో, అదేది కన్న ప్రేమ అనేది పేగుబంధం అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ తీపితో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వస్తే ఏదో అంటి అంటనట్లు అసలు మాట్లాడుకోకుండా మొగం తిప్పుకున్నటువంటి పరిస్థితి. మరి ప్రేమ ఏమైపోయింది, విలువలు ఏమైపోయినాయి, మరి ఆ తల్లి పెట్టుకున్నటువంటి విశ్వసనీయత, నీ పైన ఉన్నటువంటి విశ్వసనీయత ఏమైపోయింది అంటే ఈరోజు నీకు నువ్వుగానే ప్రజలకు తెలియజేసుకుంటా ఉన్నావు. నీ దగ్గర ప్రేమ లేదు, విలువలు లేవు, విశ్వసనీయత లేదు, నేను చెప్పేంత వరకే, నేను ఇవి చెయ్యను అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మరి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిలో సగభాగమే కదా ఆమె, ys vijayamma గారు. మరి అటువంటి విజయమ్మ గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఉన్నాడు భూమి మీద అంటే ఎవరు కారణం? దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ys vijayamma గారు. మరి అటువంటి తల్లిని ఇంత మానసిక క్షోభకు గురి చేయడం అనేది భావ్యమైంది. పులివెందుల ప్రజలు కూడా ఈ విధంగా అనుకుంటా ఉన్నారు. ఇవి నా మాటలేం కాదు, పులివెందుల ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది నాకు తెలుసు. మరి మీరు ఇందాక అడిగారు ఒక మాట, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రోజు మాత్రమే గుర్తుకొస్తారని. నాకు తెలిసి పులివెందుల టౌన్లోనే అండి, టౌన్లోనే చెప్తున్నాను, ముదిగుబ్బకు పోయే రోడ్లోనూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది, కడప రోడ్డుకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది, కదిరి రోడ్డుకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది, ప్రొద్దుటూరుకు పోయే రోడ్డుకు నాలుగు రోడ్ల దగ్గర అంటే ఆ చివరగా కొత్త బస్ స్టాండ్ దగ్గర రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది, ఇటు పార్నపల్లి అంటే ధర్మవరం రూటుకు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది, మరి అదేవిధంగా వీరపనాయనపల్లి పోయేటువంటి రూటుకు కూడా రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది. అంటే ఇన్ని దిశలుగా ఇన్ని దిక్కులు ఉంటే దగ్గర దగ్గర ఏడు రింగ్ రోడ్లు ఆరు రింగ్ రోడ్లు ఉన్నాయి పులివెందుల టౌన్లో, మొత్తం అన్ని సర్కిల్ను కలుపుతూ. ప్రతి మళ్ళీ పులివెందుల సెంటర్లో కూడా అంటే బ పాత బస్ స్టాండ్ దగ్గర వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది. ఇన్ని చోట్ల విగ్రహాలు పెట్టినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన గుండెలో రాజశేఖర రెడ్డి గారి యొక్క ముద్రను ఎందుకు నిలుపుకోలేకపోయారనేది ఇక్కడ చాలామంది మదిలో ఉన్నటువంటి ప్రశ్న. మరి ఇన్ని సర్కిళ్ళలో విగ్రహాల సంస్కృతి బాగానే పెట్టారు. మరి విగ్రహాలు పెట్టారంటే పులివెందులకు ఆయన చేసినటువంటి సేవలు కానీ, కడప జిల్లాకు ఆయన చేసినటువంటి సేవలు గుర్తు కానీ పెట్టారు. ప్రజలు కూడా ఏం దాన్ని పాజిటివ్గానే స్వీకరించారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆ దిశగా ప్రజల్లో ఉందా అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని పునికి పుచ్చుకోలేదేమో. మరి పుచ్చుకుంటే ఎన్ని గొడవలున్నా ఆస్తులు అంతస్తులు గోడ అవతల వరకే, గోడ యువతల నా కన్న తల్లి అని చెప్పేసి దగ్గరికి తీసుకుని ఎందుకు తీసుకోలేకపోయాడు అనేది ఇక్కడ చాలామంది పులివెందుల ప్రజలు కూడా రచ్చబండ వేదిక మాట్లాడుకునేటువంటి పరిస్థితి. కాబట్టి ఇంట గెలిచి రచ్చ గెలవాలనే సామెత ఏదైతే ఉందో, ముందు ఇంట్లో చెల్లి షర్మిలమ్మ గారు అయితేనేమి, మరి అదేవిధంగా తల్లి విజయమ్మ గారు అయితేనేమి, మరి మిగతా కుటుంబ సభ్యుల సమక్షంలో ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కుటుంబ సభ్యులంతా ఇడుపులపాయ ఎస్టేట్లో ఒక పండగలాగా వాతావరణము, కడప జిల్లా నాయకులు కానీ కార్యకర్తలు కానీ అక్కడికి వెళ్ళి ఒక పండగలాగా వాళ్ళ కుటుంబం బాగుంటే మేము బాగుంటామనే తరహాలో వీళ్ళు కూడా పోవడము. ఈరోజు ఆ సంస్కృతి ఎక్కడైనా కనపడతా ఉందా? లేదు.
ఎగ్జాక్ట్గా మీరు అన్నట్టుగానే అప్పుడు ఇడుపులపాయ ఎస్టేట్లో అందరూ కూడా వెళ్ళి పండగ వాతావరణం ఉండేది. ఇప్పుడు చూసుకున్నట్లయితే గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు అన్నట్టుగా పరదాల మాటున పర్యటించే వాళ్ళని చెప్తూ ఉంటారు. మరి ఇప్పుడు విఐపి పాస్ల తెచ్చుకున్నటువంటి సంస్కృతి ఏది ఏ పార్టీకైనా ఇటువంటి కార్యక్రమాన్ని చేసిందా ఏంటి? సొంత ప్రజల్ని, పులివెందుల ప్రజల్ని కూడా కలవాలి అంటే విఐపి పాస్లను ఏర్పరచుకునేటువంటి దుస్థితి వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు పట్టిందంట?
జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎవరండి? ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గురించి చెప్పుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత అంటాం.
దానికంటే ముందేంది, పులివెందుల నియోజకవర్గ శాసనసభ్యుడు. మరి ఈరోజు ఒక పులివెందుల నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలి అంటే విఐపి పాసులు జారీ చేసేది ఏంటండి? గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు నెలలకు, నెలకు, మూడు నెలలకు పులివెందుల నియోజకవర్గ రైతులతో డైరెక్ట్గా మమేకమై ప్రోటోకాల్ లేకోకుండా అండి, ప్రోటోకాల్ లేదు, సీఎం ప్రోటోకాల్ తీసేసి డైరెక్ట్గా ప్రజలతో మమేకమై ఏందన్నా ఎట్లుంది పంట, ఎంతవరకు మనం ఏం చేయగలుగుతాము, రైతుల గిట్టుబాటు ధర ఏంది, అట్లీస్ట్ వాళ్ళకు చేయకపోయినా సరే కనీసము ఆ నియోజకవర్గ ప్రజలతో మమేకమైనటువంటి తీరు అనేది భుజం మీద చేసి మాట్లాడడం అనేది చాలామంది చూశారు ప్రజలు. అది కాబట్టి రాజశేఖర రెడ్డి గారితో ఆ అనుబంధము పులివెందుల నియోజకవర్గ ప్రజలు కూడా ఏర్పరచుకున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నంటే అంటే అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు భుజం మీద చేయేస్తే ఈయన నెత్తి మీద చేయి పెడతాడు, అడక్కనే ముద్దు పెడతాడు. సరే, ముద్దు పెట్టినప్పుడు గత ఐదేళ్ల పరిపాలనా కాలంలో పరదాలు మాటను తిరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అదే సంస్కృతి ఈరోజు విఐపి పాసులు ఏందండి? నీ నియోజకవర్గంలో నీ క్యాంప్ ఆఫీస్కి వస్తే నిన్ను కలవడానికి విఐపి పాసులు ఏంటి? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ హంగు ఆర్భాటాలు లేవు. ముఖ్యమంత్రిగా ఉంటే బస్సులో కూర్చొని పక్కన ప్రయాణికులతో మాట్లాడుతూ పోతున్నాడు, ఇంటింటికి వెళ్ళి నెల అయితేనే పింఛన్ ఇస్తా పోతున్నాడు. ప్రజలతో మమేకమయ్యేటువంటి తీరు గతంలో రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అంటే వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్సే, ఒకే విధమైనటువంటి అంటే విధానాన్ని అమలు పరిచారు ప్రజలు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వైఖరి ఎలా ఉందంటే, నేనేదో ఒక దైవాంశ సంభూషింది, ప్రజలకు అతీతంగా అంటే మనుషులకు అతీతంగా ఏదో ఒక యాగం చేస్తే పుట్టినటువంటి వ్యక్తిగా తరహాలో ఆయన వైఖరి ఉందంటే ఈరోజు ప్రజలు కూడా కాంట్రాక్టర్లు బిల్లులు అడుగుతారేమో అని, కౌన్సిలర్లు చేసినటువంటి వర్కులు బిల్లులు అడుగుతారేమోనని, లేకపోతే కడప జిల్లాలో మీరు ఇందాక అన్నట్టు పులివెందుల మండలం రూరల్ మండలం జెడ్పీటీసీ ఎన్నికల్లో ఘోర ఓటమి, డిపాజిట్లు రాకపోవడము, చాలా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేయడము, ముఖం లేకపోవడము. ఎందుకు ముఖం లేదు? ఈరోజు పులివెందుల ప్రజల్లో మీరు నిజంగా మండలానికి పిలిచి ఏం ఒక ఐదు రోజులు కేటాయించలేరా పులివెందుల నియోజకవర్గంలో? లేకపోతే ఒక వారం కేటాయించలేరా? లేకపోతే ఒక పది రోజులు కేటాయించలేరా? మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఈరోజు రాష్ట్ర స్థాయిలో నిలబెట్టినటువంటి ఎవరండి? పులివెందుల నియోజకవర్గ ప్రజలు కాదా? మరి పులివెందుల నియోజకవర్గ ప్రజల కోసం మీరు పది రోజులు కేటాయించలేరా? ఏంది ఇది విఐపి పాసుల సంస్కృతి ఏంది అంటే, నేను ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా నేను ఒక ప్రజలకు అతీతుణ్ణి, నన్ను కలవాలి అంటే విఐపి పాసులు ఉండాలా, వివిఐపి పాసులు ఉండాలా? ప్రజలకంతా విఐపి. ఈరోజు మిమ్మల్ని కూర్చోబెట్టాలంటే ఆ విఐపీలు ఉంటేనే మేము మీరు కూర్చుంటారు అసెంబ్లీలో అనేది మీరు తెలుసుకోకపోవడం అనేది చాలా మూర్ఖత్వంగా నేను భావిస్తూ ఉన్నా. పులివెందుల నియోజకవర్గ ప్రజలకు మీరు మంచి చేసినా చేయకపోయినా ఇప్పటి వరకు నలభై ఏండ్ల రాజకీయ చరిత్రలో మీ కుటుంబాన్ని ఇంతటి స్థాయిలో నిలిపినటువంటి వ్యక్తులు పులివెందుల నియోజకవర్గ ప్రజలు. మరి ఈరోజు వాళ్ళనే మీరు విఐపీలుగా ట్రీట్ చే అంటే కొంతమందికే మీరు విఐపి పాసులు జారీ చేసి, అంటే డబ్బు ఉన్న వాళ్ళకే, లేకపోతే మీ ముఖ్యమైనటువంటి కాంట్రాక్టర్లు మీ యొక్క అనుయాయుల కోసమే ఈరోజు విఐపి పాసులు జారీ చేశారంటే ప్రజలు అన్నీ సున్నితంగా గమనిస్తున్నారు. రాబోయే రోజులు ఇదే తరహా సంస్కృతి మీరు కొనసాగిస్తే పులివెందుల నియోజకవర్గం పరిస్థితి కూడా ఆలోచించుకోవాల్సినటువంటి సమయం అయితే మీకు ఆసన్నమైంది అనేది మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరదాల మాటున పర్యటించి ఇప్పుడు ఈ విఐపి పాస్ల సంస్కృతి తీసుకొచ్చి ఇదే సంస్కృతిని కనుక కొనసాగిస్తే పులివెందుల నియోజకవర్గం కూడా చేజారుతుందని చెప్పి షణ్ముఖ్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్కారం.